శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ధనుసు రాశి వారికి ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి ధనస్థానంలోనే అద్భుతమైనటువంటి రాజయోగం, ధర్మ కర్మాధిపతి యోగం ఏర్పడడం జరిగింది. అంటే భాగ్యాధిపతి ధనస్థానంలోకి వచ్చినప్పుడు జాతకుడికి పూర్వపుణ్య ప్రభావం వల్ల తన తనలో ఉన్నటువంటి విద్వత్తుకి తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. కుటుంబం యొక్క గౌరవ మర్యాదలు పెరుగుతూ ఉంటాయి. కుటుంబంలో ఏదో ఒక పుణ్య కార్యక్రమం జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ కుటుంబ సభ్యులు మీకు సంపూర్ణంగా సహాయ సహకారాలు అందించే అవకాశం ఉన్నది. ఇక రాజ్యాధిపతి బుధుడు భాగ్యాధిపతితో కలిసి ఉండడం వల్ల వృత్తిలో గౌరవం ఏర్పడుతూ ఉంటుంది. ప్రభుత్వ అధికారుల వల్ల సన్మానాలు, సత్కారాలు అందుకునే అవకాశం ఉంది. అలాగే కొత్తగా ఎవరి సపోర్టు లేకుండా ఇండివిజువల్గా ఏదైనా గొప్ప విజయాన్ని, ఉద్యోగాన్ని సాధించే అవకాశం ఉంటుంది. అలాగే కొత్త వ్యాపారం ప్రారంభిద్దాం అనుకున్న వాళ్ళకి, అలాగే ట్రెడిషనల్గా వస్తున్నటువంటి వృత్తులు అంటే జ్యోతిష్యం, ఉపాధ్యాయ వృత్తి, న్యాయవాది వృత్తిలో ఉన్న వాళ్ళకి వాళ్ళ యొక్క వాక్చాతుర్యం ద్వారా మరి వారు చెప్పినవి జరగడం వల్ల ఎక్కువ విజయావకాశాలు ఈ సమయంలో రావడం జరుగుతుంది. అలాగే ఆర్థిక పరంగా కూడా ఈ కేంద్ర కోణాధిపతుల కలయిక వల్ల జాతకుడికి అదృష్టం ద్వారా, నిజాయితీ పద్ధతుల ద్వారా మరి ఆదాయం పెరిగే అవకాశం ఉంది. వ్యక్తిగతంగా మీరు పెద్దవారు, వృద్ధులు అయి ఉంటే మీ కుటుంబంలో మీ సంతానానికో ఒకరికో ఏదైనా ఒక గొప్ప ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు రావడం వల్ల కుటుంబ సమస్యలు కూడా చాలా వరకు సాల్వ్ అయ్యే అవకాశం ఉన్నది. ఇక శుక్రుడు చతుర్థ స్థాన సంచారం వల్ల ఇక్కడ లాభాధిపతి, షష్టాధిపతి నాలుగో స్థానంలో సంచరిస్తూ రాహుగ్రహంతో కలిసి ఉండడం వల్ల గృహంలో సౌకర్యాలు పెంచుకునే ప్రయత్నం జరుగుతుంది. గృహాన్ని చాలా లేటెస్ట్గా డెవలప్మెంట్ చేయడం, అలాగే అధునాతనమైనటువంటి కొత్త వాహనాలు సమకూర్చుకోవడం జరిగే అవకాశం ఉంది. అయితే ఆరోగ్యపరంగా అనుకోని కొన్ని ఇబ్బందులు, జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. బట్ సడన్గా హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం వల్ల కానీ, కొన్ని కంటికి సంబంధించింది కానీ, ఏదైనా డయాబెటిక్, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ఈ సమయంలో కొంత జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. ఇక ముఖ్యంగా సప్తమ స్థానంలో ఈ కుజగ్రహ సంచారం జాతకుడికి వివాహ విషయంలో చాలా వరకు ఒక నిర్ణయానికి రావడానికి కారణమవుతూ ఉంటుంది. వివాహం ద్వారా మీకు అంటే దూర ప్రాంతంలో ఉద్యోగం చేస్తున్నటువంటి అదే అమ్మాయి అయితే అబ్బాయి, అబ్బాయి అయితే అమ్మాయి రావడం వల్ల మరి వివాహం ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాహం తర్వాత ఏదైనా దూర ప్రాంతం వెళ్ళడానికి అవకాశం ఉంది. బట్ కానీ మీరు ఇప్పటిదాకా ప్రయత్నం చేస్తున్నటువంటి వివాహ సంబంధం కాకుండా ఆల్ ఆఫ్ the సడన్గా వేరే ఒక సంబంధం రావడం వల్ల అది ఎంబటనే మీరు ముహూర్తాలు పెట్టుకొని పెళ్లి ప్రయత్నాలు చేసే స్పీడ్గా వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా వివాహ విషయంలో ఒక నిర్ణయానికి రావడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఒకసారి ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. తొందరగా ఏది చేసినా కూడా అది అనర్థాలకు కారణం అవుతూ ఉంటుంది. కాబట్టి చాలా వరకు వచ్చినటువంటి వివాహ సంబంధాన్ని కానీ, మీరు ఏదైనా ఎవరితో కొత్తగా వ్యవహారం చేస్తున్నా, వ్యాపారం చేద్దాం అనుకున్నా, ఏదైనా ఒక లిటిగేషన్ కానీ ఏదైనా ఒక ఎఫ్ఐఆర్ కానీ పెట్టుకునేటప్పుడు ఒకటి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించకపోతే, ఎందుకంటే సప్తమంలో ఉన్నటువంటి కుజుడు వక్రగమనంలో ఉండడం వల్ల ఇటువంటి కన్ఫ్యూజ్ ఏర్పడే అవకాశం ఉంటుంది. మళ్ళీ ఎప్పుడైతే కుజుడు డైరెక్ట్ అయ్యాడో ఆటోమేటిక్గా ఈ భ్రమలన్నీ తొలగిపోయి వాస్తవం తెలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా వివాహం నిశ్చితార్థం చేసుకునే వాళ్ళు వివాహం చేసుకునే ముందు ఒకసారి అవతల వాళ్ళ యొక్క స్థితి, వాళ్ళు చెప్తున్నటువంటి విషయాలు ఎంతవరకు కరెక్టు, నిజమా అబద్ధమా తెలుసుకొని కమిట్మెంట్కి వెళ్ళాలి తప్ప ఏమీ తెలియకుండా కన్ఫర్మ్ చేసుకుంటే తర్వాత ఇబ్బంది పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. కొత్త వాళ్ళతో ఎటువంటి లావాదేవీలు ప్రయత్నాలు చేయకుండా ఉంటేనే మంచిది. బట్ ఏదైనా అటు విద్యార్థులకి అటు మిగతా వాళ్ళకి సాధారణ జనానికి కూడా ప్రభుత్వ పథకాలు అనుకూలంగా వచ్చే అవకాశం ఉంది. దాని తర్వాత ఈ సమయంలో మీరు ఏదైనా దగ్గరలో ఉన్నటువంటి ఒక పుణ్యక్షేత్రాన్ని దర్శించడం, ఏదో ఒక మహాత్మున్నో ఒక అద్భుత వ్యక్తిని మీరు కలుసుకొని వారి యొక్క ఆశీస్సులు మీరు పొందే అవకాశం ఉంది. చాలా కాలంగా మీరు ఎవరినైతే కలుద్దాం అనుకుంటున్నారో, ఏ విశేషాన్ని అయితే చూద్దాం అనుకుంటున్నారో అటువంటి ఈ సమయంలో మీ యొక్క ఆధ్యాత్మిక కోరిక నెరవేరే అవకాశం ఉంది. సాధారణంగా జాతకంలో గ్రహాలు పెడుతున్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడాలంటే సూర్య భగవానుణ్ణి ఆరాధించవలసి ఉంటుంది. అంటే ప్రతినిత్యం సూర్య నమస్కారం చేసుకోవడం, అలాగే ఆదిత్య హృదయం లాంటివి చదువుకోవడం కామన్గా చేస్తున్నప్పుడు కూడా చాలామందికి ఇవి కుదరనప్పుడు సూర్యునికి సంబంధించినటువంటి అత్యంత విశేషమైనటువంటి రోజు రథసప్తమి. అంటే సూర్యుడు తన యొక్క రథాల వేగాన్ని పెంచుతూ అక్కడి నుంచి ఎండల యొక్క తీవ్రత పెరగడం జరుగుతూ ఉంటుంది. అంటే ఫిబ్రవరి నాలుగో తారీఖున వస్తున్నటువంటి రథసప్తమి రోజు విధి విధానంగా వారి యొక్క ప్రాంతీయ ఆచారాలను బట్టి సూర్య భగవానుడికి పూజ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే సూర్య భగవానుడికి ఏంటంటే పాయసం నైవేద్యంగా పెట్టడం జరుగుతూ ఉంటుంది. అంటే పురాణాలు చెప్పిన ప్రకారం సూర్య భగవానుడికి దంతాలు పళ్ళు సరిగ్గా ఉండవు కాబట్టి మెత్తని పదార్థాలు నైవేద్యంగా పెట్టవలసి ఉంటుంది. మరి ఆ రోజు సూర్యుని దిక్కు అంటే సూర్యుడు ఉదయించే దిక్కులో ఈ ఆవు పేడతో చేసినటువంటి పిడకలు సేకరించి దాంట్లో రాజేసి దానిపైన ఒక రాగి పాత్రలో కానీ స్టీల్ పాత్ర కాకుండా వేరే పాత్రలో కొత్త దాంట్లో వీలైతే మరి ఆవు పాలలో మరి కొత్త బియ్యం పోసి పాయసం అక్కడ తయారు చేసి ఆ పాయసాన్ని మనకి సూర్యభగవానుడికి నైవేద్యంగా పెట్టడం. దాని తర్వాత అదే సీజన్లో ఉన్నటువంటి కొంతమంది ఈ చిక్కుడుకాయలు అలాగే రేగుపళ్ళుతో రథం అది తయారు చేస్తుంటారు. కానీ అది వాళ్ళ యొక్క దీన్ని బట్టి చేసుకోవచ్చు. ఏదైనా పాయసం నైవేద్యంగా పెట్టడం వల్ల ఒకటి ఏంటంటే దీర్ఘకాలంగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యలతో బయట బాధపడుతున్నవారు, దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నవారు, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు, వివాహం వాయిదా పడుతున్న వాళ్ళు ఖచ్చితంగా ఆ రోజు ఈ సూర్యభగవాన్ని పూజ చేసి ఇంచుమించుగా ఆ రోజంతా కూడా చాలా నియమంగా ఉంటూ వీలైతే ఆ సూర్య ప్రసాదాన్ని నైవేద్యంగా ఆ రోజు గడపడం వల్ల, అలాగే సూర్యాష్టకం, ఆదిత్య హృదయం చదువుకోవడం వల్ల చాలా వరకు సూర్య భగవాను యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారు. అంటే సూర్య భగవాను యొక్క అనుగ్రహం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ జాతకుడు ఎటువంటి సమస్య అన్నా బయటపడతాడు. కేవలం మీ యొక్క రుణాలు తీరాలంటే ధనం ఇచ్చే ఏకైక గ్రహం సూర్య భగవానుడు. ఆ సూర్య భగవానుని మీరు ప్రసన్నం చేసుకోండి. ఎందుకంటే మరి సూర్యుడు తన యొక్క ఈ makara rashi నుంచి స్టార్ట్ అయిన ఈ ప్రయాణం మేషరాశిలో ఉచ్చస్థితి, అక్కడ నుంచి ఈ కత్తులు ఇవన్నీ ఎండలు పెరగడం ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఏదైనా జీవితాన్ని అభివృద్ధి పరుచుకొని మంచి మార్గంలో వెళదాం అనుకున్న వాళ్ళకి, అటు ఐశ్వర్యం ఆరోగ్యం పొందాం అనుకున్న వారికి ఈ యొక్క రథసప్తమి విశేషమైనటువంటి పుణ్యదినంగా మరి అందరూ కూడా చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మీకు సూర్యభగవాని అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు ఆరోగ్యం కలగాలని కోరుతూ, చాలా వరకు మనకి గ్రహస్థితి బాగుంది, అన్ని సౌకర్యాలు ఉన్నాయి, అయినా దీర్ఘకాలంగా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే ఆ కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలు వివాహాలు వాయిదా పడడం, ముఖ్యంగా భార్యాభర్తల్లో భార్యకి హెల్త్ ప్రాబ్లమ్సు, భర్తకి యజమానికి ఏదైనా బలహీనతలు అంటే ఏదైనా పేకాట, తాగుడు, వ్యసనం, జోదం లాంటివి ఉండడం జరుగుతూ ఉంటాయి. ఇవి సాధారణంగా ఈ గృహాలు సరిగ్గా వాస్తు లేకపోవడం వల్ల ఇటువంటి సమస్యలు ఎదురవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక కుటుంబంలో భార్యాభర్తల మధ్య, తండ్రికి కొడుకులకి మధ్య విభేదాలకి వాస్తు కారణం అవుతూ ఉంటుంది. ఇది ఇల్లు మనం కట్టుకున్న తర్వాత ఏడు సంవత్సరాల తర్వాత దీని ప్రభావం చాలా వరకు ఎక్కువగా ఉంటుంది. ఈ వాయువ్య దోషం ఉండి ఎక్కువగా ఆర్థిక పరంగా ఎంత ధనం ఉన్నా కూడా అప్పులు తీర్చలేకపోతూ ఉంటారు. వాయువు దోషం ఉన్నప్పుడు ఏమవుద్దంటే ప్రేమ వివాహాలు, పెళ్ళిళ్ళు వాయిదా పడడం జరుగుతూ ఉంటుంది. దానికి నైరుతి కూడా వాస్తు దోషం ఉన్నప్పుడు ప్రభుత్వ అధికారుల నుంచి income tax raids, E D raids జరుగుతూ ఉంటాయన్నమాట. అలాగే సడన్గా ప్రమాదాలు, వాహన ప్రమాదాలు కూడా జరుగుతూ ఉంటాయి. సో అందువలన ఏంటంటే చాలా కాలంగా దీర్ఘకాలికంగా సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు మరి గోచారంతో పాటు మీరు గృహ వాస్తును కూడా సరి చేసుకోవడం వల్ల ఏమవుద్దంటే చాలా వరకు చిన్న చిన్న సరిదిద్దుకొని ఉంటాయి, అవి సరి చేసుకోవడం వల్ల చాలా వరకు సమస్యలు సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి జీవితంలో ఎవరైతే బాగుపడాలి, మనం స్థిరపడాలి, కుటుంబం అంతా బాగుండాలనుకున్న వాళ్ళు ఒక్కసారి మీ యొక్క వాస్తును కూడా మీరు గమనించి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా కొంత నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి దాన్ని గమనించి మరి అనుభవజ్ఞమైనటువంటి వాస్తు సిద్ధాంతుల్ని సంప్రదిస్తే కంపల్సరిగా మీ యొక్క దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. స్వస్తి.